ఏడు రోజులు, ఒక ప్రశ్న, ఒక మహాకథ. ఏడు రోజులు మీ జీవితంలో మిగిలింది, కేవలం ఏడు రోజులే అని ఎవరో చెబితే మీరు ఏం చేస్తారు? భయపడతారా? పారిపోతారా? లేక నిజంగా జీవించడం మొదలు పెడతారా? ఈ ప్రశ్నతోనే భాగవతం మొదలవుతుంది. పూర్వం ధర్మానికి ప్రతిరూపమైన ఒక రాజు ఉండేవాడు. అతని పేరు పరీక్షిత్ మహారాజు. అర్జునుడి వంశంలో పుట్టినవాడు. న్యాయం, క్రమశిక్షణ, భక్తి ఈ మూడు అతని రాజ్యానికి పునాది. ఒకరోజు వేటకు వెళ్ళిన రాజు ఎండకు దాహానికి అలసిపోయి ఒక ఆశ్రమం వద్ద ఆగాడు. అక్కడ ఒక ఋషి కళ్ళు మూసుకొని మౌనంగా ఉంటాడు. నీరు ఇవ్వగలరా అని రాజు అడుగుతాడు. స్పందన లేదు. మళ్ళీ అడిగాడు. మళ్ళీ నిశ్శబ్దమే. అప్పుడే రాజు మనసులో కోపం పుట్టింది. నేను రాజుని, నన్ను ఇలా పట్టించుకోకపోవడమా అని అనుకుంటాడు. ఆ కోపమే అతని బుద్ధిని కప్పేస్తుంది. అక్కడే పడి ఉన్న ఒక పాము శవాన్ని తీసుకుని ఋషి మెడలో వేసి వెళ్ళిపోతాడు. ఆ క్షణంలో అతనికి తెలియదు ఈ చిన్న తప్పు చరిత్రనే మార్చబోతుందని. ఈ విషయం ఋషి కుమారుడికి తెలిసింది. కుమారుడు కోపంతో కంపించిపోయాడు. ఈ రాజుకు శిక్ష తప్పదు. ఏడు రోజుల్లో సర్పరాజు తక్షకుడు నిన్ను కరిచి నీవు మరణిస్తావు అని శపిస్తాడు. ఈ వార్త రాజుకు చేరింది. ఇక్కడ కథ ఆగాలి అనుకుంటాం, కానీ ఇక్కడే నిజమైన కథ మొదలవుతుంది. పరీక్షిత్ మహారాజు ఏడవలేదు, భయపడలేదు, శాపాన్ని తిప్పే ప్రయత్నమూ చేయలేదు. అతడు ఒక్కటే ఆలోచించాడు, ఏడు రోజులు, ఇదే నా జీవితానికి మిగిలిన సమయం. అయితే ఈ ఏడు రోజుల్లో నేనేం చెయ్యాలి? అతడు రాజ్యాన్ని వదిలాడు, ఆభరణాలు వదిలాడు, అహంకారాన్ని వదిలాడు. గంగా తీరానికి వెళ్ళి కూర్చున్నాడు. అక్కడ ఋషులు, మహానుభావులు చేరారు. అప్పుడు రాజు అడిగిన ప్రశ్న ఒక్కటే, మరణం దగ్గరున్న మనిషి ఏం వినాలి, ఏం చేయాలి, ఏం గుర్తుపెట్టుకోవాలి అని. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పేందుకు అడవుల నుంచొచ్చాడు ఒక యువ ఋషి. వస్త్రాలు లేవు, ఆభరణాలు లేవు, కళ్ళలో అపార శాంతి. అతడే Shuka Maharshi. అంతమంది ఋషులు ఉన్నా శుకుడే ఎందుకు మాట్లాడాలి? శుకుడి మొదటి మాట ఏంటి? అది రాజు జీవితాన్ని ఎలా మార్చింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి.